అందరికీ నమస్కారం. దత్తూర అంటే ఉమ్మెత్త. ఇందులో తెల్లవి ఉంటాయి, నల్లవి ఉంటాయి. ఇది నల్లది, తెల్లది కూడా శ్రేష్టమే. మామూలుగా ఏంటంటే దీని గాలి పీలిస్తే మానసిక సమస్యలు తగ్గుతాయి అన్నమాట. దీని గాలి పీలిస్తేనే మానసిక సమస్యలు తగ్గుతాయి. దీని నుంచి వచ్చే గాలి మన స్ట్రెస్, టెన్షను, డిప్రెషన్ తగ్గించి మనసు ప్రశాంతంగా ఉంచుద్ది అనమాట అండి. మామూలుగా అలానే వేసుకోకూడదండోయ్, ఇది ప్రమాదం. ఈ నోట్లో వేసుకోకూడదు, ఇది ప్రమాదం. ఇది ఎక్స్టర్నల్గా వాడుకోవచ్చు, పైపోతగా వాడుకోవచ్చు. అలా ఏంటంటే ముందు ఈ మొక్క ఉపయోగం ఏంటంటే సంవత్సరంలో ఒకసారైనా మనం దీని వాసన పీల్చామనుకోండి, మైండ్ చాలా యాక్టివ్గా ఉంటుంది అనమాట అండి. ఈ మానసిక సమస్యలు అంటే టెన్షను, డిప్రెషను, భయం, ఆందోళన ఇలాంటివన్నీ పోతాయి అన్నమాట అండి. అందుకే ఏంటంటే దీన్ని మామూలుగా దీని కాయలు ఇంటి ముందు కట్టుకుంటారు. ట్రైబ్స్ ఎక్కువ ఇంటి ముందు కట్టుకుంటారు అనమాట. వాళ్ళు ఏం చెప్తారంటే ఇలాంటి గాలి ధూళి రావు అని చెప్తారు. అది వేరే విషయం అనుకోండి. మామూలుగా స్వతహాగా ఏమంటే ఇదంతా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ. అందుకు ఎప్పుడైతే ఆ కాయ వాళ్ళకి ఎలగడుతున్నారో దాని వాసన అప్పుడు పీలుస్తున్న వల్ల వాళ్ళకి ఆ మైండ్ చాలా యాక్టివ్గా ఉండి ఈ స్ట్రెస్, టెన్షన్ లాంటివి లేకుండా ఉండి మానసిక ధైర్యంగా ఉంటారు అనమాట అండి. అందుకోసం ఈ ఉమ్మెత్త చాలా విశేషమైంది. దీంతో మందులు చేస్తారు కానీ ఇది చాలా శుద్ధి చేసి వాడాలి. ఎలా పడితే వాడితే ప్రమాదం అనమాట. అందుకని ఆ లోపలికి వాడే ఫార్ములాలు మనం గురుముఖత ఒక దాని మీద ఎవరైతే దాని గురించి పూర్తి అవగాహన ఉందో వాళ్ళ దగ్గర నేర్చుకుని చేసుకోవాలి తప్ప ఖచ్చితంగా లోపలికి వాడే ప్రయత్నం చేయకండి. సెగ్గడ్డ వేసింది అనుకోండి, సెగ్గడ్డ వేసి అది విపరీతం చలిపేస్తుంటుంది. ఇప్పుడు సెగ్గడ్డ ఫామ్ అయ్యి చీము పట్టే వరకు అది పోటు వచ్చేస్తూ ఉంటుంది. అంటే శరీరంలో అక్కడ ఏదో వేస్ట్ని శరీరం బయటికి గెంటడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ సలుపు మంచిదే, అది ఉన్న ఇన్ఫెక్షన్ అంతా చీములా ఫామ్ అయ్యి బయటికి గెంటడం కోసం బాడీలో ఉండే వైటల్ ఫోర్స్ శరీరాన్ని శుభ్రం చేసుకోవడం కోసం చేస్తున్న ప్రయత్నంలో ఒక పోటు వస్తుంటుంది. మనం దానికోసం టక్మని యాంటీబయాటిక్, పెయిన్ కిల్లర్ వేసి సప్రెస్ చేసేసాం అనుకోండి, ఆ ఇన్ఫెక్షన్ మళ్ళీ బాడీలోకి పోయి ఇంకో చోట ఏదో డ్యామేజ్ చేస్తుంది. అలా కాకుండా ఏంటంటే సెగ్గడ్డ వచ్చిందనుకోండి, పూర్వం చేసేవారంటే అలాంటి పెయిన్ కిల్లర్స్ లేనప్పుడు వాళ్ళు చక్కగా న్యాచురల్ హీలింగ్ కోసం ఈ ఉమ్మెత్తాకు మీద ఆముదం రాసి కొంచెం వేడి చేసి గోరువెచ్చగా ఆ పైన అంటించేవారు. అంటించితే నొప్పి తగ్గిపోయి వెంటనే చీము ఫామ్ అయిపోయి చీము అంతా బయటకు పోయి మానిపోయింది అనమాట. అలా సెగ్గడ్డ వచ్చినప్పుడు ఇప్పుడు మనం కూడా సెగ్గడ్డ వస్తే ఈ ఆకు మీద ఆముదం రాసి, ఆముదం లేకపోతే నువ్వు నూనె రాసి కొంచెం వేడి చేస్తే మెత్తగా అవుద్ది. ఆ గోరువెచ్చగా అంటించామనుకోండి టక్మని అంటుకుపోద్ది అనమాట. అంటుకుపోయి వెంటనే చీము పట్టేసి చిదిగిపోయి మొన్నటికి హీల్ అయిపోతుంది. అలా సెగ్గడ్డ మానడానికి మనం తొందరగా వాడుకోవచ్చు. దత్తూర పత్రం ఉపయోగం ఏంటంటే ఏదన్నా మనకి గజ్జి, తామర, చిడుము అంటాం. ఈ వేల సందుల్లో వచ్చేస్తుంటుంది. లేదా తామర రింగ్ వార్మ్స్ తామరలా వస్తుంటాయి. ఈ ఆకు రసం, ఈ ఉమ్మెత్తాకు రసం, పసుపు కలిపి రోజు రాస్తుంటే ఆ గజ్జి, తామర, చిడుము పోతాయి అన్నమాట. ఆ రోజు రాయాలి, పైకే, లోపలికి వేసుకోకూడదు, పైకి రాయాలి. రాస్తే నెమ్మదిగా ఆ చిడుము గజ్జి పోతాయి అన్నమాట. ఉమ్మెత్తాకు రసం, ఓ చిటికెడు పసుపు కలిపి పైన గజ్జి, చిడుము, తామరకి పైన రాస్తే అవి తొందరగా నయమైపోతాయి అన్నమాట, శాశ్వతంగా పోతాయి. ధన్వంతరి ఈ భూమి మీద మొట్టమొదటి డాక్టర్, దేవతలకు వైద్యుడైన. దేవతలు కూడా సుఖాలు భోగాలు ఎక్కువైపోయి, అంటే ఒక చిన్న మాట చెప్తా, ఒకసారి తింటే యోగి, 2 సార్లు తింటే భోగి, 3 సార్లు తింటే రోగి. మనం 4 సార్లు తింటున్నాం. మొహమాటానికి ఎవరింటికి వెళ్తే ఇంకోసారి తింటాం, 6 సార్లు అంటే ఏమనాలి మనం? పరమరోగి అనాలి అండి. అంటే మనకు సుఖాలు భోగాలు ఎక్కువైపోయి మనకు జబ్బులు వచ్చేసాయి. అలాగే దేవతలు కూడా ఒకప్పుడు సుఖాలు భోగాలు ఎక్కువై జబ్బులు వచ్చేస్తే అప్పుడు విష్ణుమూర్తి ధన్వంతరి రూపంలో వచ్చి దేవతలకు వైద్యం చేస్తాడు. అలా వచ్చినవాడు భూమి మీద మొట్టమొదటి డాక్టర్ ఎవరు అంటే వైద్యుడు ధన్వంతరి. విష్ణుమూర్తి ధన్వంతరి రూపంలో వస్తాడు, పాలసముద్రం చేసినప్పుడు వస్తాడు. వచ్చి దేవతలు వైద్యం చేయడం కోసం అమృత కలశంతో వస్తాడు, అందరికీ అమృతం ఇస్తాడు అన్నమాట. అలా మనకి అక్కడి నుంచి తర్వాత చరకుడు, సుశ్రుతుడు, ధన్వంతరి వీళ్ళందరూ, సిద్ధనాగార్జునుడు, వాగ్భటుడు, ఇలాంటి వాళ్ళందరూ శాస్త్రాన్ని రాశారు. వాళ్ళు సాక్రిఫైస్ చేసి రాశారు. అలా శాస్త్రంలో ఇప్పుడు మనం ధన్వంతరి గురించి చెప్పుకుంటే, ధన్వంతరిని మనం రోజు ఆరాధిస్తే 90% రోగాలు ఉండవు, రావు కూడా. అందుకే ఏంటంటే ఇక్కడ ప్రధానంగా మనం ధన్వంతరిని మూలంగా తీసుకుని ధన్వంతరి అఖండ యాగం అని పెట్టాం. మనం 108 మూలికలతో, వనమూలికలతో హోమం చేస్తున్నాం. సో ఇక్కడ ఈ ధూళి లేదా ఈ విభూది లేదా ఈ మంత్రం విన్నా సరే మీ కర్మ పరిహారం అవుతుందన్నమాట. మీ పూర్వజన్మ కర్మలన్నీ పోయి మీకు పరిపూర్ణ పరిష్కారం దొరుకుతుంది. మేము ఇచ్చే మందు ఏదైనా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక్కడే కాదు, మీరు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండి ఇదంతా కార్యక్రమం పాల్గొని ఇంకో చోటకెళ్ళి మందు తీసుకున్నా పనిచేస్తుంది. అంటే ఎక్కడికి వెళ్ళినా మంచి మందు దొరుకుతుంది అనమాట. మంచి వైద్యుడు, మంచి మందు, మంచి మార్గం దొరుకుతుంది అనమాట. ఆ ఏర్పరచడం కోసం మనం ధన్వంతరిని ఆరాధించాలన్నమాట. ఇక్కడ ఇంకొక లాజిక్ ఏంటంటే, ఆయుర్వేదానికి ధన్వంతరి మూల పురుషుడు, సిద్ధ వైద్యానికి శివుడు మూల పురుషుడు. ఓకే, ఇద్దరిని ఆరాధిస్తే కర్మ విపాకం.